tdpలో మరో టెన్షన్ వాతావరణం. అయ్యన్న పాత్రుడికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడైనా చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రగిలిపోతున్న అయ్యన్న పాత్రుడు కిం కర్తవ్యం ఇప్పుడు దారెటు అనే అప్డేట్ అయితే వచ్చింది. ఏపీలో ఎన్నికల రాజకీయంలో కొత్త ట్విస్టులు అయితే చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ ఇన్ఛార్జీల మార్పుతో కొందరు నేతలు పార్టీ వీడే ఆలోచన చేస్తున్నారు. టీడీపీ జనసేనలో సీట్ల పంచాయతీ మొదలైంది. ఇక రెండు పార్టీల నుంచి అభ్యర్థులను అధికారికంగా ప్రకటించలేదు. కానీ ఎవరికి ఎక్కడ సీట్ ఇవ్వనున్నదనేది అయితే సంకేతాలు ఇస్తున్నారు. దీంతో తమకు తమ అక్కడ తమ వారసులకు సీట్లు ఆశించరాదని డిసైడ్ అయిన వారు ఇప్పుడు ఏం చేయబోతున్నారనేది అయితే ఉత్కంఠగా మారుతోంది. ఇక tdpలో సీట్ల ప్రకటనకు ముందు సమస్యలు మొదలయ్యాయి. సీనియర్లు తమ వారసులకు సీట్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. తాజాగా ఉత్తరాంధ్రకు చెందిన పార్టీ సీనియర్ నేత చింతకాయల అయ్యన్న పాత్రుడు తన కుమారుడిని వచ్చే ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీగా పోటీ చేయించాలని భావించారు. గతంలోని ప్రతిపాదన పార్టీ నాయకత్వం వద్ద చేశారు. నాడు సానుకూల స్పందన రావడంతో సీటు పైన ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడు అనకాపల్లి సీటు మరొకరికి ఇవ్వాలనేది అయితే చంద్రబాబు నిర్ణయంగా తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న అయ్యన్న లోనోపలు ఎగిరిపోతున్నారని చెప్తున్నారు. ప్రస్తుతం తన కుమారుడు ప్రస్తుత ఎంపీ రామ్మోహన్ నాయుడు తరహాలోనే మంచి వక్త అని అయ్యన్న చేసిన వ్యాఖ్యలు అయితే కనుక ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. అయితే దీనికి నో చెప్పిన నాయకత్వం అంటున్నారు. దీంతో నర్సీపట్నం నుంచి తన కుమారుణ్ణి బరిలోకి దించే అవకాశం తెర మీదకు వచ్చింది. నియోజకవర్గంలోని అయ్యన్న పరిస్థితులు అనుకూలంగా లేవంటున్నారు. అయ్యన్న పాత్రుడి వ్యవహార శైలి కారణంగా ఎక్కడా నియోజకవర్గంలో ప్రస్తుతం అయితే కనుక పెరగలేదని చెప్తున్నారు. మరోవైపు ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ వివాదరహితుడు కావడంతో నియోజకవర్గంలో మంచి పట్టు అయితే సాధించారు. అనకాపల్లి పార్లమెంట్ తన కుమారుడికి సేఫ్ సీటుగా తాను నర్సీపట్నం నుంచి పోటీ చేయాలని అయితే అయ్యన్న భావించారు. ఇప్పుడు తన సీటు తన కుమారుడికి ఇవ్వడం ద్వారా అయ్యన్నకు ఛాన్స్ ఉండదు. తన కుమారుడికి సీటు ఇచ్చినా గెలుస్తారనే నమ్మకం లేకపోవడంతో అయ్యన్న తర్జన భర్జన పడుతున్నట్లు పార్టీలో చర్చ సాగుతోంది. మరి what next? Chandrababu Naidu ఈ మధ్య కాలంలో అయ్యన్న కలిసేందుకు ప్రయత్నిస్తే అపాయింట్మెంట్ దక్కలేదని పార్టీలో ప్రచారం సాగుతోంది. తునిలో బహిరంగ సభను ఏర్పాటు చేస్తే అయ్యన్న దానికి వెళ్ళలేదు. సీనియర్ నేతగా ఉన్నా తనకు పార్టీలో గుర్తింపు ఇవ్వకపోవడంపై అయ్యన్న పాత్రుడు ఆగ్రహంతో ఉన్నట్లు చెప్తున్నారు. దీంతో పూర్తిగా సర్వేల ఆధారంగానే సీట్లు కేటాయింపు ఉంటుందని, కుటుంబానికి ఒక సీటే ఉంటుందని ఇప్పటికే చంద్రబాబు స్పష్టం చేశారు. దీంతో ఇప్పుడు అయ్యన్న పాత్రుడు సీటు విషయంలో చంద్రబాబు నిర్ణయం ఏంటి, దీనికి స్పందనగా అయ్యన్న పాత్రుడు ఎలాంటి నిర్ణయాలు అయితే ప్రకటిస్తారనేది ఇప్పుడు ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఆసక్తికరంగా మారుతుందని అయితే చెప్తూ ఉన్నారు.